60 ఏండ్ల కలను సహకారం చేసినటువంటి తెలంగాణ బాపు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగాఈరోజు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మమతా హాస్పిటల్ నందు మరి వారి జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరుగుతూ ఉంది. ముందుగా మరి కేక్ కట్ చేసిన తర్వాత అజయ్ కుమార్ గారు రక్తదాన శిబిరాన్ని కూడా స్టార్ట్ చేయబోతూ ఉన్నారు. మరి రక్తం ఇచ్చేటువంటి దాతలు స్వచ్ఛందంగా వచ్చి అక్కడ పేర్లు రాసుకొని మరి మనం రక్తదానం కూడా చేయాలని చెప్పి అజయ్ గారు పిలిపించారు. కాబట్టి ఈరోజు కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా వారు నిండా నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో జీవించాలని మనస్ఫూర్తిగా మనందరం ఖమ్మం నియోజకవర్గం తరపు నుంచి వారి దేవుణ్ణి కోరుకుంటూ వారి జన్మదినం సందర్భంగా వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా పెద్దల
అందరికీ నమస్కారం. ముందుగా ఈనాటి కార్యక్రమానికి కొద్ది ఇబ్బందికరమైన పరిస్థితి అయినప్పుడు కూడా మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారికి, అలాగే వేదిక మీద పురాతన నాగభూషణ్ గారికి, నాగరాజు గారికి, రెడ్డి గారికి, అందరికీ కూడా ఒక మంచి సుదినం. ఒక విధంగా మనం వారు ఈరోజు తెలంగాణ గడ్డపై జన్మించటం, తెలంగాణ కోరికని నిజం చేయటం, తెలంగాణని ముందు వరుసలో నిలబెట్టడం, ఇవన్నీ కూడా మనందరి అదృష్టంగా భావించవచ్చు. కాబట్టి ఈరోజు ఈ జన్మదిన కార్యక్రమం సందర్భంగా మనందరం కూడా ఈ వేడుకలో పాల్గొని అలాగే రక్తదాన శిబిరంలో కూడా పాల్గొనాలని కోరుకుంటూ రాబోయే కాలంలో కూడా ఒక మంచి భవిష్యత్తుని మళ్ళీ తెలంగాణకి ఇచ్చే విధంగా ఆ భగవంతుడు ఆశీర్వదించాలి. ఆయన ఆరోగ్యాల పట్ల కూడా చక్కగా వందేళ్ళు జీవించాలి. ఈ తెలంగాణకి ఖచ్చితంగా వారి ఎప్పుడు కూడా వారి చల్లని చూపుతోటి ముందుకెళ్ళే విధంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
పెద్దలు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు జన్మదిన శుభాకాంక్షలు చెబుతూ, ఈరోజు వారు లేని లోటు మనకి ఇప్పుడు ఉంది. వారి నిండా నూరేళ్లు సుభిక్షంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారు, పెద్దలు ఆర్జేసీ గారు, నాగభూషణం గారు, తమ్ముడు నాగరాజు గారు, అచ్చు గారు, విజయ్ కుమార్ గారు, అందరికీ కార్పొరేటర్లు, కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు చాలా తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా మనం ఈరోజు కేక్ కట్ చేసుకుంటా ఉన్నాం. 10 సంవత్సరాల కాలంలో ఉద్యమం చేసి 10 సంవత్సరాల కాలం ఈ రాష్ట్రాన్ని పరిపాలించి దేశంలోనే అగ్రగామిగా నిలపడంతో పాటు 3 కోట్ల మంది తెలంగాణ ప్రజల భవిష్యత్తుని తలరాతని మార్చి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి మహానేత, ఈ దేశ రాజకీయాలకే దిక్సూచిలాగా ప్రపంచ రాజకీయం కూడా తెలంగాణ వైపు చూసే విధంగా మంచి పరిపాలన అందించడమే కాకుండా ప్రజలకి సకల సౌకర్యాలు సమకూర్చి తెలంగాణని అగ్రభాగంగా నిలిపినటువంటి మహానేత, మనందరి ప్రియతమ నాయకుడు కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, అంతే మళ్ళీ తిరిగి తెలంగాణ రాష్ట్రానికి అతి త్వరలో ముఖ్యమంత్రి కావాలని మనస్ఫూర్తిగా మనందరం కోరుకుందాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ఆయన నాయకత్వంలో, ఖమ్మం జిల్లాలో మన ప్రియతమ నాయకులు అజయ్ కుమార్ గారి నాయకత్వంలో మళ్ళీ ఒక స్వర్ణయుగం తొందరలో రావాలని కోరుకుంటూ వారికి.
పోరాటం చేసి ఎన్నో ఆటుపోటులు వచ్చినా కానీ వెనక్కి పోకుండా చేసిన మన తొలి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి చంద్రశేఖరరావు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఆయన ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి రానున్న రోజుల్లో మళ్ళా కొత్తగా సీఎంగా చూడాలని చెప్పేసి అందరినీ ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
తెలంగాణ సృష్టి ప్రదాత మరియు 14 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణను సాధించుకున్న తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గారికి మరియు 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో అత్యధికమైన స్థానంలో ఉంచి ఉన్నవారికి మరియు జన్మదిన శుభాకాంక్షలు. మళ్ళీ కేసీఆర్ గారే మన రాష్ట్రాన్ని పరిపాలించి మళ్ళీ ప్రజలందరికీ సేవ చేసుకునే అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను. జన్మదిన శుభాకాంక్షలు. Thank you.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నాయకులు మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారికి, అదేవిధంగా టీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ తెలంగాణ ఏర్పాటు అయితేనే తెలంగాణ ప్రజల యొక్క మరి సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారనే ఉద్దేశంతో 2001లో తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెలంగాణ ఉద్యమాన్ని చేపట్టి మన ప్రాణాన్ని కూడా త్యాగం చేయడానికి సిద్ధమైన మన కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ సాధించుకొని మన ఎంతో అభివృద్ధి సాధించుకున్నాం. కేసీఆర్ గారు జన్మదిన వారికి ఆయురారోగ్యాలతో నిండు నేరేళ్ళు ఉంటూ మళ్ళీ త్వరలో వారు ముఖ్యమంత్రి మనందరి కార్యకర్త నాయకులు ప్రజల యొక్క కోరికలు నెరవేర్చి వారు సంతోషంగా ఆనందంగా ఉండాలని ఈ సందర్భంగా కేసీఆర్ గారిని
కోరుకుంటున్నారు. ఎక్కడ చూసినా కూడా మేము తప్పు చేసినామని వాళ్ళే జనాలు స్వయంగా చెప్పుకుంటున్నారు. ఎవరి రాబోయే రోజుల్లో అజయ్ కుమార్ గారి నాయకత్వంలో మనందరం కలిసి పనిచేసి దాదాపు భారీ మెజార్టీతో గెలిపించుకుందామని కోరుకుంటాం. జై తెలంగాణ, జై అజయ్ అన్న.
కలిసికట్టుగా పనిచేసి మళ్ళీ అజయ్ అన్నని 1,00,000 మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఖమ్మం జిల్లాని మరోసారి అభివృద్ధి బాటలో ఉరకలెత్తే విధంగా తెలంగాణ మన బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కలిసి పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ రోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న కేసీఆర్ గారికి మా తెలంగాణ రాష్ట్ర సిద్ధ మా జాతి పిత
రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం టీఆర్ఎస్ పార్టీ ఎస్సీసీఎల్ నుంచి. జై పువ్వాడ, జై జై కేసీఆర్.
కేసీఆర్ గారి నాయకత్వం. Long live KCR, long live KCR. ధన్యవాదాలు. వేదిక ముందున్న నగర పార్టీ అధ్యక్షులు పగడాల నాగరాజు గారు, ఆర్జేసి కృష్ణ గారు, అలాగే బీరెడ్డి నాగచంద్రారెడ్డి గారు, నాగభూషయ్య గారు, అమరగాని వెంకన్న గారు, శీలంశెట్టి వీరభద్రం గారు, బొత్స విజయ్ కుమార్ గారు, బీరెడ్డి నాగచంద్రారెడ్డి గారు. ఇవాళ కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా మనం ఇక్కడ కేక్ కటింగ్ మరియు రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. కేటీఆర్ గారి ఆదేశాల మేరకి రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఎన్ని చోట్ల వీలైతే అన్ని చోట్ల ఈ కార్యక్రమాలను మరియు సేవా కార్యక్రమాలను నిర్వహించడం ద్వారా కేసీఆర్ గారి జన్మదినాన్ని పెద్ద ఎత్తున నిర్వహించుకునే కార్యక్రమం. సరే, మరి కొంత మీ అందరికి కూడా మరి అసౌకర్యమైనా కూడా నేను ఇక్కడ కార్యక్రమం పెట్టుకోవాల్సి వచ్చింది. సరే, రాత్రి 2 గంటలకి వచ్చినా నేను. ఇప్పుడు ప్రస్తుతం నా నాన్నగారు రాత్రి కొంచెం అనారోగ్యం పాలయ్యారు. సో దాంతోనే కొంత ఇబ్బంది అయింది. బట్ ఇప్పుడు కొంత స్టేబుల్గా ఉన్నారు. కాబట్టి మళ్ళా అటు ఇటు తిరగటం తిప్పటం కష్టమవుతుందని చెప్పి నేనే ఇక్కడికి వచ్చి మీ సమక్షంలో కేసీఆర్ గారి జన్మదినాన్ని, కేక్ కటింగ్ని మీ సమక్షంలో నిర్వహించుకొని రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని కూడా ప్రారంభోత్సవం చేయాలని భావించడం జరిగింది. మిత్రులారా, మన రాష్ట్రం యొక్క అస్తిత్వం కోసం, తెలంగాణ ప్రజల యొక్క సుదీర్ఘ ఆకాంక్షను నెరవేర్చడం కోసం 2001లో గుప్పడి మందితో ఒక్కడుగా స్టార్ట్ అయ్యి కేసీఆర్ గారు అనేక ఆటుపోట్లని, అనేక ఇబ్బందుల్ని, అనేక కుట్రల్ని ఎదుర్కొని 14 సంవత్సరాలు సుదీర్ఘమైన ఉద్యమం సాగించి ఆఖరికి ఉద్యమం ద్వారా ప్రజల యొక్క ఆకాంక్షల్ని ఎన్నిసార్లు తెలిపినా, అనేక సార్లు ఉప ఎన్నికల్లో ఉప ఎన్నికలు వచ్చినా పదవుల్ని త్యాగం చేసి కేసీఆర్ గారు ఉప ఎన్నికలకు పోయి ప్రజల యొక్క ఆకాంక్షల్ని నెరవేర్చాలని చెప్పినా ఆ రోజున్న యూపీఏ ప్రభుత్వం దాన్ని పెడచెవిన పెట్టడం జరిగింది. 2009లో ప్రకటించిన తెలంగాణ నిర్ణయాన్ని మళ్ళీ వెనక్కి తీసుకొని ఇంకొక 5 సంవత్సరాల పాటు ఆ తెలంగాణ ఏర్పాటుని సాగదీసి అనేక మంది యువతి యువకుల బలిదానాలకు కారణమైంది యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ తిరిగి ఈ పార్టీని మరి దేశవ్యాప్తంగా మనం అంత పెద్ద సంఖ్యలో లేము. మనకి ఎంపీలు కూడా ఆ రోజున ఇద్దరే ఎంపీలు ఉండే, కేసీఆర్ గారు, మరి కేసీఆర్ గారితో పాటు ఇంకొక ఎంపీనే ఉండే. కానీ భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల్ని, దాదాపు 30 రాజకీయ పార్టీల్ని మరి కేసీఆర్ గారు ఒప్పించడం జరిగింది. ఆ రోజు భాషా ప్రయుక్త రాష్ట్రాలను కానీ లేదా విశాలాంధ్ర అనే నినాదాలతోని మరి జాతీయ పార్టీలు కానీ లేదా ప్రాంతీయ పార్టీలు కానీ తెలంగాణకు వ్యతిరేకంగా ఉన్న సమయంలో మరి ఒక్కడిగా బయలుదేరిన కేసీఆర్ గారు ఆ తన యొక్క చాతుర్యంతో జాతీయ స్థాయిలో 30 మరి పార్టీల్ని ఒప్పించి కేంద్రంలో అప్పుడున్న యూపీఏ ప్రభుత్వం మీద తను తీసుకొచ్చిన ప్రెషర్ ద్వారానే కేసీఆర్ గారు తెలంగాణ సాధించడం జరిగింది. ఇవాళ ఏ కేసీఆర్ వలనైతే తెలంగాణ వచ్చిందో అదే కేసీఆర్ ఈ తెలంగాణ సమాజంలో జీవించే హక్కు లేదని అంటుండు పెద్ద ఆయన మహానుభావుడు. ప్రజలు ఓట్లు వేసి ఉండొచ్చు కాక ఒక్కోసారి తికమక అవుతుంది, కన్ఫ్యూజన్ అవుతుంది, మంచి చేసిన వాళ్ళకు కూడా ఒక్కోసారి నష్టం జరుగుతుంది. అట్లనే తెలంగాణ రాష్ట్రంలో 2023లో కొంత ప్రజలు తికమక పడ్డారు. కానీ ఒక్క సంవత్సరంలోనే అర్థమైంది, కేసీఆర్ గారు లేకపోతే 24 గంటలు కరెంటు పోయింది, ప్రజలకు సంక్షేమం పోయింది, రైతులకు రైతు బంధు పోయింది, లేదా బ్రహ్మాండంగా నడుస్తున్న కేసీఆర్ కిట్ లాంటి కార్యక్రమం, కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ లాంటి కార్యక్రమాలను కూడా మూలన పెట్టారు. ఇవాళ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో తీసుకున్న రెసిడెన్షియల్ స్కూల్స్, గురుకుల పాఠశాలలు ప్రతి ఒక్క మరి పేదవాళ్ళ పిల్లలకు కూడా చదువులకు ఉపయోగపడిన కార్యక్రమం. దాదాపు మరి తెలంగాణ రాష్ట్రంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు నేను కొన్ని వేల సంతకాలు రికమెండేషన్ కోసం, ఏది మన ఈ గురుకుల పాఠశాలలో విద్య సీటు కోసం వచ్చింది. సో 1,20,000, 1,30,000 అప్లికేషన్లు వచ్చాయి ఏది రాష్ట్ర వ్యాప్తంగా జరిగే పరీక్షలు. ఇవాళ అదే గురుకుల పాఠశాలల్ని కనీసం వసతులు లేకుండా చేసి సరైన భోజన సదుపాయాలు కూడా పిల్లలకి లేవు, ఉండటానికి దుర్భరమైన పరిస్థితి. ఆ గురుకులాల్ని ముంపించే కార్యక్రమం, మరిపించే కార్యక్రమం చేస్తున్నది ఈ ప్రభుత్వం. కేసీఆర్కి పేరు రాకూడదని కేసీఆర్ పెట్టిన అంబేద్కర్ విగ్రహం దగ్గర కనీసం గేట్లు తెరస్తలేరు. కేసీఆర్కి పేరు రాకూడదని కేసీఆర్ కట్టిన మరి సెక్రటేరియట్కి తాళాలేసి దాంట్లో రాత్రిపూట డ్రిల్ చేస్తున్నారు. అదే కేసీఆర్ మరి ఓపెన్ చేసిన ఏదైతే అమరుల దీపం ఉందో దాని దగ్గర కనీసం లైట్లు వేయట్లేదు. తెలంగాణ తల్లి ఉద్యమ సమయంలో ఆవిర్భవించిన తెలంగాణ తల్లి రూపాన్ని మార్చేశారు. తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ స్టేట్ అని చెప్పి మనం పెట్టుకుంటే దాన్ని టీఎస్ని టీజీగా మార్చారు. పేర్లు మార్చాం. నువ్వు మార్పు అంటే ప్రజలు ఏం కోరుకున్నారు? మార్పు, మెరుగైన పరిపాలన ఉంటుందని మార్పు కోరుకున్నారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే రూపాలు పేర్లు మార్పులు తప్పితే వేరే ఏ సరైన మరి ప్రజల యొక్క జీవితంలో మార్పు రాలే. మనం తీసుకొచ్చిన ఏవైతే మంచి కార్యక్రమాలు ఉన్నాయో వాటిని కొనసాగించే యొక్క సామర్థ్యం కూడా, శక్తి సామర్థ్యాలు కూడా ఈ ప్రభుత్వానికి కనపట్టలేదు. కాబట్టి మళ్ళీ మనం ఒకసారి ఆలోచిస్తే తెలంగాణ సమాజం మొత్తంలో కూడా ఇవాళ ప్రజలందరూ కూడా మళ్ళీ కోరుకుంటున్నారు. లోపల లోపల మదన పడతా ఉన్నారు. చాలా సెక్టర్స్, చాలా వర్గాలు బాధపడతా ఉన్నాయి. బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, లేదా మహిళలు కానీ, యువత కానీ మరి జరిగిన పొరపాటుని చింతిస్తూ ఉన్నారు. మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని, ఈ రాష్ట్రానికి కేసీఆర్ మాత్రమే శ్రీరామ రక్ష అనే ఒక బలమైన మళ్ళీ ఆలోచన మళ్ళీ ఒక్క సంవత్సరంలోనే, కేవలం ఒక్క సంవత్సరంలోనే మళ్ళీ ప్రజలు వచ్చారు. కాబట్టి ఇది మరి మనం ఈ సమయంలో కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా మనం అందరం కూడా మరి ఒకటి గమనంలోకి తీసుకోవాలి. మనం ఇంకో 3.5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు పోరాటం చేయాల్సిన అవసరం రాబడుతుంది. కాకపోతే మళ్ళా కేసీఆర్ లాంటి పరిపాలనా దక్షకుడు, కేసీఆర్ లాంటి మరి తెలంగాణ జాతిపిత మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకు పోతే మళ్ళా ఈ వచ్చిన అరిష్టాలు ఏమున్నాయో, కష్టాలు ఏమున్నాయో ప్రజలకి అవన్నీ తొలగిపోయే అవకాశం మళ్ళీ ఉంటుంది. సో ప్రజలు మనం ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న సమయంలో కూడా మన పాత్ర ప్రజల కోసమే. మనం అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉంటే ప్రజల కష్టాలను మనం మళ్ళీ తీర్చడం కోసం రోడ్ల మీద పోరాటం చేయాలి. అధికారంలో ఉంటే మనం సేవలు అందించాలి, అధికారంలో ఉంటే ప్రభుత్వాన్ని నడపాలి, చేయాలి. సో మనం అధికారం ఉందా లేదా, మనం ఎక్కడున్నాం అనేది పక్కన పెడితే, మనం ఎక్కడున్నా కూడా ప్రజల గుండెల్లో కేసీఆర్ ఉన్నాడు కాబట్టి ఆయన నాయకత్వాన్ని గొప్పగా ముందుకు తీసుకుపోతున్న మన యువ నాయకుడు కేటీఆర్ గారు ఉన్నారు. కేటీఆర్ గారు కూడా ఇవాళ మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అద్భుతమైన పోరాట పటిమ ప్రదర్శిస్తూ ఆయన 10 సంవత్సరాలు, 9.5 సంవత్సరాలు ఆయన చూపించిన గొప్ప మరి అడ్మినిస్ట్రేషన్ తోని మరి తెలంగాణ రాష్ట్రంలో IT కానీ, ఇండస్ట్రీస్ రంగం కానీ, మున్సిపల్ రంగం కానీ అద్భుతంగా ముందుకు పోయింది కేటీఆర్ గారి నాయకత్వంలో. ఇవాళ కేటీఆర్ గారు మన కార్యనిర్వాహక అధ్యక్షుడు పార్టీని కూడా ఉర్రూతలు ఊగిస్తా ఉన్నాడు. మొన్న జరిగిన లగచర్లలో జరిగిన ఘటన ఏదైతే గిరిజనులకి మరి అంత పెద్ద ఎత్తున గిరిజనుల భూముల్ని కాజేయాలని చూసిన ఈ ప్రభుత్వానికి గొప్పగా వాళ్ళ పోరాట పటిమ ఇవాళ తెలిసొచ్చింది. ప్రజల కష్టాల్లో ఉంటే ఎవరైనా నాయకుడు తోడుంటే చాలు, వాళ్ళు ఎక్కడి వరకైనా వెళ్ళి పోరాడగలిగే శక్తి ప్రజలకే ఉంటుంది. కాకపోతే ఆ నాయకుడు నిలబడాలి. ఆ రకమైన నిలబడే తత్వాన్ని కేటీఆర్ గారు చూపించి ఆ లగచర్ల బాధితుల్ని మరి ఢిల్లీ వరకు తీసుకుపోయి ఇవాళ అదే గిరిజనులకి రైతులకి అండగా నిలబడ్డ కేటీఆర్ గారు అనేక మరి కార్యక్రమాల ద్వారా రైతులకు జరగాల్సిన రుణమాఫీ సరిగ్గా జరగకపోవడం, రైతు బంధు సరిగ్గా వేయకపోవడం, దాంతోపాటుగా మరి గిట్టుబాటు ధరలు మరి వాళ్ళు చూస్తూ ఉంటే ఎంత ఘోరంగా ఉండే, ఘోరంగా అయిపోయింది. మనం ఉన్నప్పుడు ఎట్లుండే, ఇవాళ ఎట్లయిపోయింది. ఇవాళ మిర్చి మార్కెట్కి పోతే కళ్ళమ్మట మిర్చి నీళ్లు కాదు, మిర్చి ఘాటుకు నీళ్లు రావట్లేదు. మరి రేట్లు చూసి రైతులకు ఇంకా కళ్ళమ్మట నీళ్లు వస్తున్నాయి. 13,000 కూడా పడకట్లేదు జెండా పాట. దానికోసం అని చెప్పి కూడా ప్రజలు మరి చాలా మంది రైతాంగం ఇబ్బంది పడతా ఉన్నారు. పత్తికి రేటు లేదు, మరి వడ్లకి వేస్తామన్న బోనస్ పూర్తి చేయలేదు, రుణమాఫీ అరకొరగా చేసి సగం చేసి వదిలిపెట్టారు. ఇట్లాంటి అనేక సమస్యలు ప్రజలను పట్టి పీడిస్తూ ఉన్నాయి. అయినా కూడా ఏదో ప్రతిసారి ఒక 2-3 నెలలకు ఒకసారి ఏదో ఒక సర్వేని చేపట్టడం, ప్రజల దగ్గర కాగితాలు తీసుకోవడం, వాళ్ళని గోలు గుమాయించడం తప్పితే ఈ ప్రభుత్వం నిజంగా కూడా ప్రజల చిత్తశుద్ధిని కాంక్షించి పథకాలు చేపట్టాలనేది లేదు. వాళ్ళు ఇచ్చిన 420 హామీలు, 6 గ్యారంటీల్లో ఏవి కూడా మరి పరిపూర్ణంగా అమలు చేసే పరిస్థితి లేనిది. కాబట్టి ప్రజలు ఆశపడి నీకు ఓటేసారు. 2,000 వచ్చే పెన్షన్ 4,000 అవుతుందని, మహిళలకు 2,500 వస్తుందని, చదువుకునే ఆడపిల్లలకు స్కూటీలు వస్తాయని, తులం బంగారం కళ్యాణ లక్ష్మితో పాటుగా షాదీ ముబారక్తో పాటుగా వస్తుందని, నువ్వు చేస్తున్న 15,000 మరి రైతు బంధుని రైతు భరోసాని పెట్టి 15,000 చేస్తా అన్నది ఏవి కూడా మరి అమలుకు నోచుకోలే. కాబట్టి వీటన్నిటిని కూడా మనం ప్రజల్లో ప్రభుత్వాన్ని నిలదీయాలి. ఈ కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా మరింత పోరాట పటిమను మనం పెంచుకొని మరింత ప్రజలకు సేవలు అందించాలని కోరుకుంటూ ఆ భగవంతుని నేను కోరుకునేది ఒకటే. కేసీఆర్ గారి దగ్గరికి మొన్ననే నేను 3 రోజుల క్రితం వెళ్ళినప్పుడు నేను ఆయన వ్యవసాయ క్షేత్రంలో ఆయన కోసం వెయిట్ చేస్తుంటే ఆయన పొలంలోకి వెళ్ళారు. నేను అనుకున్నా పొలంలోకి వెళ్ళిందంటే ఏదైనా పక్కన ఎవరైనా కూర్చోబెట్టుకొని ఏ జీపులోనో వెళ్ళిండు అనుకున్నా. కానీ ఆయననే సొంతంగా కారు నడుపుకుంటా ఆయన పొలం తిరిగి ఆయన్నే డ్రైవింగ్ చేసుకుంటా బయటకు వచ్చి డోర్ దిగి బయటకు వచ్చి రాజే అని చెప్పింది. ఆ తర్వాత మళ్ళీ నాతో మాట్లాడి మళ్ళీ ట్రాక్ ప్యాంట్ వేసుకొని షూ వేసుకొని మళ్ళీ నేను వాకింగ్ పోతున్నా అజయ్, ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయాలని వాకింగ్ పోతుండు. ఒక పెద్ద మనిషి అంటుండు, నువ్వు చక్కగా నిలబడి చూపించని. చక్కగా నిలబడ్డు కాదు, ఈ తెలంగాణ సమాజాన్ని చక్కగా నిలబెట్టిన వ్యక్తి ఆయన. ఆయన ఇవాళ 71 సంవత్సరాలు ఆయనకి మరి వయసు రీత్యా రావచ్చు, కానీ ఆయనలో మరి శక్తి, శరీరంలో శక్తి తగ్గలే, ఓ పోరాట పటిమ తగ్గలేదు, ఆయన అట్లనే ఉన్నాడు. రేపు కాక ఎల్లుండి మొత్తం పార్టీ కార్యవర్గానికి సంబంధించిన సమావేశాన్ని కూడా హైదరాబాద్లో ఏర్పాటు చేసి రాబోయే రెండు నెలల్లో మన పార్టీకి సంబంధించిన 25 సంవత్సరాల మరి నిండిన పార్టీగా మన సిల్వర్ జూబ్లీ వేడుకలు, దాంతోపాటుగా పార్టీ నిర్మాణం మరియు ఇతరత్ర కార్యక్రమాల మీద మరి దిశానిర్దేశం చేయడానికి కేసీఆర్ గారు తెలంగాణ భవన్కి వస్తూ ఉన్నారు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మన ఖమ్మం నియోజకవర్గ పార్టీ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ కూడా నేను మరి కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా వారికి శుభాకాంక్షలు అందజేస్తూ మీ అందరికి కూడా శుభాకాంక్షలు అందజేస్తూ ఆ భగవంతుడిని నేను కోరుకునేది ఒక్కటే, కేసీఆర్ గారికి నిండు నూరేళ్లు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఈ తెలంగాణ సమాజం ప్రజలకి మరింత అండదండగా ఉండేదానికి ఆయన ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరి తరఫున కోరుకుంటూ మళ్ళొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. దీంతో పాటుగా ఈ కేక్ కటింగ్తో పాటుగా మనం ఏర్పాటు చేసుకున్న ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమానికి కూడా ఎవరైతే మీరు శక్తిమంతులు ఉన్నారో వాళ్ళు దయచేసి రక్తదాన కార్యక్రమం కూడా చేసి కేటీఆర్ గారు ఇచ్చిన మరి ఈ సేవా కార్యక్రమాలకు సంబంధించిన పిలుపు ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా మీ అందరికీ పిలుపునిస్తూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం. ధన్యవాదాలు.